ధన్యవాదములు. ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి కూడా 4 నెలలు 4 నెలలు చాతుర్మాసం జరపబడుతుంది. అంటే దాతల సహాయంతోనే. మేము ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఏం తెచ్చేది కానీ ఇంకోటి ఏం లేవు. అంతా వీళ్ళే, ఈ ఊరు వాళ్ళే ఎక్కువ. ఈ ఊరు కానీ ఇట్లా తాతిరెడ్డిపల్లె కానీ ఇదంతా కూడా బాగా సహకరించి వాళ్ళే ఉండి వాళ్ళే చేసి వాళ్ళే వడ్డించి ఎంత సేవ, ఈ సేవ ఎక్కడా లేదు. ఇంతలా రోడ్లైనా కూడా ఎంత సేవ చేస్తున్నారంటే అంత సేవ ఎక్కడా లేదు. నేను చూసినంతలో, నేను చాలా ప్రపంచంలో అన్నిసార్లు అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినాము కానీ ఈ సేవ మాత్రము ఎక్కడా లేదు. అందుకు ఇప్పుడు ఈ నానెల్లు కూడా 20 రోజులు ఉండదు. ఇప్పుడు ఈ పొద్దుటితో 5వ తారీఖు ఇది సమాప్తం అవుతుంది.
100 రోజు.
అందుకు ఇక్కడ కూడా ఈ సస్యశ్యామలు, ఈ పంటలంట ఇవన్నీ కూడా ఎన్నో బాగా పండుతున్నాయి. వాళ్ళు కూడా బాగా సహకరించి దాతలు ఎంతోమంది వచ్చి ఇక్కడే ఒక్కో రోజు మేము పెడతాము, మేము ఈ రోజు, మేము ఈ రోజు అని పోటీలు పడి ఎంతో బాగా చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకు కూడా పుణ్యమే, పుణ్యం లేకుండా ఏం కాదు దీంట్లో. అందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలంతా తెలుపుకుంటూ ఇట్లా కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని. ఈడ ఈ వరదరాజ స్వామి చాలా సత్యమైన స్వామి. ఈయన మనము ఇక్కడ ఒక సంవత్సరం వస్తే మళ్ళా సంవత్సరం ఎందుకులే అనుకుంటే చిన్న పుల్లోని మాదిరి ఇస్తాడు. నేను అనంతపురం నుంచి వచ్చేది, కానీ నాకు 79 సంవత్సరాలు. నేను ఆ టూ వెహికల్లోనే వస్తా, టూ వీలర్లో. అంటే 75 కిలోమీటర్ 80 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నేను అనాథ పిల్లలను 40 సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ ఊర్లో మాకు ఈశ్వరుడి గారని అంతకుముందే వీళ్ళంత తెలియదు. ఆ ఈశ్వరుడు వచ్చి ఇట్లా మా కోనలో బాగుంటుంది అక్కడ పెడదామని ఒకటి అన్నాడు. అందుకోసం ఇక్కడ తొలి సంవత్సరం వచ్చాం. ఆయన కూడా బాగా సహకరించి వీళ్ళతో అంతా మాట్లాడి ఈ పిన్న పెద్దలతో ఆ సంవత్సరం కూడా బాగా జరిగా. వాటి నుంచి ఇంకా కంటిన్యూగా జరుగుతుంది ఇది. అంటే ఇక్కడ ఈ స్వామి చిన్న పిల్లోని మాదిరి వస్తాడు. ఎందుకు ఈ సంవత్సరం మనం అనుకుంటే ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లోని మాదిరి వచ్చి ఏమయ్యా కొండ దానికి పోలేదా, వెళ్దాకు ఆడేం జరగలేదా జరపలేదా అన్నట్లుగా, అంటే ఇట్లా మనకు లేపినట్లు, అంటే కనపడినట్లు, మళ్ళీ కనపడు.
స్మృతులు అన్నమాట.
ఇక్కడ తాగిన వాళ్ళు కూడా ఎంతోమంది వస్తారు కదా. ఒకడు ఇక్కడ నిద్రపోయినాడు, అక్కడ పోయి చిన్న పిల్లోని మాదిరి చంపలు చంపలు కొడతాడట, వారికేం కనపడట. అట్లా సత్యం ఇక్కడ ఉండేది చాలా. ఇంత సత్యం స్వామి ఈ వరదరాజ స్వాముల్లో ఎన్నో మంది ఉన్నాయి కదా, ఇంత సత్యమైన స్వామి ఎక్కడ లేడు అని మనం చూసినంతలో నేను చెప్తాడు. అట్లా ఈ పల్లెల్లో కూడా ఎంతోమంది సహకరించి ఈ కోనలేకి రావడం శనివారం శనివారం కూడా ఎంతో బాగా జరుగుతుంది ఇక్కడ. నేను అక్కడంతా కూడా ఒకదించకుండా, అంటే నా శేష జీవితం ఇక్కడే జరుపుకోవాలా, ఇక్కడే ఉండాలనే ఉద్దేశం నాకుంది. అంటే రేపు ఈ సంవత్సరం నుంచి కూడా ఇక్కడ శనివారం శనివారము ఏదో సేవ చేసుకుంటూ భక్తాదులకు వచ్చిన వాళ్ళకి ఏదో అన్నం పెట్టుకుంటూ ఇక్కడే నేను చేయాలని అది నేనంతా కూడా వదిలించుకుంటా అక్కడంతా. అంటే మా పిల్లోళ్ళు కూడా పెద్దోళ్ళు అయినారు, అంతా వాళ్ళకే ఒప్పచెప్పి నా భార్య కానీ నేను కానీ ఇక్కడే ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం వీళ్ళని అడిగి వీళ్ళంతా కూడా బాగా పాపము సహకరించి ఎంతో వీళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు నేను చెప్పుకోవాలి అంత. అందుకు ఇక్కడ ఈ ప్రదేశమే చాలా మంచిది. ఇక్కడ ఈ కోనలో ఇది ఆ కోనేరు ఉంది. ఆ కోనేరులో కూడా అప్పటికి రామలక్ష్మణులు కూడా అప్పుడు అరణ్యం తిరిగి ఇప్పుడు వనవాసం వచ్చినప్పుడు కూడా ఇక్కడంతా తిరిగినారు వాళ్ళు. తిరిగిన ప్రదేశం అనుకొని ఇక్కడ సనక సనాదులు వాళ్ళంతా కూడా తపస్సు చేసినారు. ఇట్లా స్థలం ఎక్కడ కూడా లేదు. ఈ ప్రశాంతత దొరకదు ఎక్కడ కూడా, ఏ పుణ్యక్షేత్రాలు కూడా లేదు. నేను ఈ దేశమంతా తిరిగినా నేను, కానీ ఈ స్థలం ఇక్కడ వస్తే అంత ప్రశాంతత అవుతుంది. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు నాకు ఈసారి ఈయన నాకు ఉరియే పూర్తి బరువు అంతా తగ్గించినాడు బాబు ఈయన ఇద్దరు. లేకపోతే నేను అక్కడి నుంచి మోసుకొని వచ్చి ఆ బండిలోనే మోసుకొచ్చేవాళ్ళు కూరగాయలు అంట ఇట్లాంటివన్నీ కూడా తీసుకొస్తా అంటే నువ్వేం తేవద్దు స్వామి, నువ్వు ఊరికే రా అంటాడు పాపం. అందుకే ఈయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, నారాయణ రెడ్డికి కానీ ఈయనకు కానీ.
వేళలా వేసవి ఉపశమనం కలిగిన సమృద్ధి నీళ్ళ ప్రవాహంతో నొప్పారుచున్నది. చాతుర్మాసం అనే 4 నెలలు శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ, కార్తీక మాసం రామాయణం, భారతం, భగవద్గీత, భాగవత సందేశం నలుమూలల రాయలసీమ నలుమూలల నుంచి వచ్చి కూడా ఈ భగవత్ సందేశాన్ని వాసుదేవుని కృపకు అందరూ పాత్రులయ్యే భగవత్ సందేశాన్ని ఇచ్చు ధనకనక వస్తువాహనం సమర్పించి పేద భేదం అనేది లేకోకుండా కూడా సర్వులకు సమస్థితి కల్పించుకుంటూ ఉపశమనం ఇస్తున్నారు.
Thank you పెద్దయినా. మీ వయసు పెద్దయినా?
వయసు ఎంత? వయసు ఎంత?
వయసు ఎంత మీది?
76.
ఒకటి ఏమైనా పద్యం ఏమైనా చెప్తారా?
మజమా. ఓం విద్య విజ్ఞాన విశిష్ట విద్వాంసులకు విద్య విధాతవు నీ ఉమామహేశ్వరాత్మజ విఘ్నేశ్వర. 64 అక్షరములకు అఖిల శాస్త్ర పురాణ ఇతిహాస 64 అక్షరములు అమర్చితివమ్మ సత్యలోకోద్ధారిణి సరస్వతి భగవతి మధ్వాగ్భూషిత నమో నమః.